Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
టీటీడీ దాని అనుబంధ సంస్థల్లో పనిచేస్తున్న సిబ్బందిలో అన్యమతస్థులు ఎంతమంది? దీనిపై మొదలైన రాజకీయ రచ్చ రోజు రోజుకి రాజుకుంటోంది. చివరికి నలుగురు అన్యమత ఉద్యోగులపై ఇవాళ వేటు పడింది. కానీ ఇది చాలదు, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళని కూడా తీసేయాలి అని బీజేపీ డిమాండ్ చేస్తోంది. దీని మీద ఎవరి వర్షన్ ఏ రకంగా ఉందో చూద్దాం. ఈ నేపథ్యంలో నలుగురు అన్యమత ఉద్యోగుల్ని ప్రస్తుతం టీటీడీ సస్పెండ్ చేసింది. Quality control D B Eliezer, Bird hospital staff nurse S Rosy, Bird హాస్పిటల్లో పనిచేస్తున్న ఫార్మసిస్ట్ ప్రేమావతి, ఎస్బీ ఆయుర్వేద ఫార్మసీలో పనిచేస్తున్న అసుంతలని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. వాళ్ళు క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్నట్టుగా నిర్ధారణకు వచ్చిన టీటీడీ వారిపై వేటు వేసింది. హిందూ ధార్మిక సంస్థలో పనిచేస్తూ బాధ్యతారహితంగా వ్యవహరించారు అని, అందుకే నలుగురు ఉద్యోగులపై వేటు వేశామని సస్పెన్షన్ ఆర్డర్లో ప్రస్తావించారు. టీటీడీలో అన్యమత ఉద్యోగుల సస్పెన్షన్ మంచి పరిణామం అన్నారు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్. టీటీడీలో ఇంకా అనేక మంది అన్యమత ఉద్యోగులు ఉన్నారని, వాళ్ళందరినీ తొలగించే వరకు కూడా తమ పోరాటం కొనసాగిస్తామని చెప్తున్నారు. మిగతా ఆలయాల్లో కూడా అన్యమతస్తుల్ని తొలగించాలని డిమాండ్ చేశారు.
యేసు కావాలా వెంకటేశు కావాలా అని చెప్పి గతంలో నేను ప్రశ్నించడం జరిగింది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి నలుగురు ఉద్యోగస్తుల్ని అన్యమతాన్ని ప్రార్థిస్తూ, జీసస్ని కొలుస్తూ, ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తూ, ప్రార్థనలతో సరిపోకుండా ఇంకా తన చుట్టుపక్కల వాళ్ళు కూడా మత మార్పిడికి ప్రోత్సహిస్తున్నటువంటి కొందరిని ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి నలుగురిని వారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ నలుగురే కాదు, చాలా మంది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలా స్వామివారి సొత్తు తింటూ, స్వామివారి ఉప్పు తింటూ, స్వామివారి ప్రసాదం హారతి తీసుకొని అన్యమతస్తులందరినీ తొలగించే వరకు మేము ఖచ్చితంగా వారు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు, వారు ఏ ఏ విభాగాలు ఉన్నారు, ఎక్కడెక్కడ ఆదివారం ఎక్కడ పోతున్నారు, వారి మీద పూర్తి నిఘా పెట్టడం జరిగింది. చివరి అన్యమతస్తుని తొలగించేంత వరకు ఖచ్చితంగా మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది.
ఈ వ్యవహారం అంతకు ముందు చాలా మలుపులు తిరిగింది. టీటీడీతో పాటుగా దాని అనుబంధ సంస్థల్లో అన్యమతస్తులు ఉద్యోగాలు చేయడంపై చాలా రోజులుగా వివాదం రాజుకుంది, రగులుతోంది. అసలు టీటీడీలో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్లలో అన్యమతస్తులు ఎంతమంది, దీనిపై పొలిటికల్ లీడర్స్ తలో లెక్క చెప్పి కన్ఫ్యూజన్ ని మరింత పెంచేశారు. టీటీడీలో వెయ్యి మందికి పైగా అన్యమతస్తులు ఉన్నారు అని కేంద్ర మంత్రి బండి సంజయ్ చెప్తున్నారు. లేదు లేదు ఇరవై రెండు మంది మాత్రమే ఉన్నారు అని అంటున్నారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. హిందువుల పేరుతో చాలా మంది అన్యమతస్తులు టీటీడీలో పనిచేస్తున్నారని లెక్కలు చెప్తున్నారు బీజేపీ నేత భానుప్రకాష్. ఇక ఐదు వేల మంది అన్యమతస్తులు టీటీడీలో పనిచేస్తున్నారని బాంబు పేల్చారు మాజీ ఎంపీ కాంగ్రెస్ నేత చింతామోహన్.
ఈ నేపథ్యంలో టీటీడీలో మొత్తం ఎంతమంది సిబ్బంది ఉన్నారు, వాళ్లలో అన్యమతస్థులు ఎంతమంది, ఆ వివరాలు ఒకసారి డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. నలభై రెండు మంది అన్యమతస్థులు ఉన్నారు అని టీటీడీ చెప్తోంది. వారిలో ఇప్పటికే పది మంది రిటైర్ అయిపోయారు, ఒకరు చనిపోయారు, ఇద్దరు దూదేకుల కులానికి చెందిన వారు ఉన్నారు. వాళ్ళని తీసేస్తే మొత్తం ప్రస్తుతం ఇరవై తొమ్మిది మంది అన్యమత ఉద్యోగులు ఉన్నట్టుగా అయింది. టీటీడీలో మొత్తం ఉద్యోగుల సంఖ్య ఎంత అని చూస్తే ఇరవై రెండు వేల మంది ఉద్యోగులు ఉన్నారు టీటీడీలో. వాళ్ళలో పర్మనెంట్ ఎంప్లాయీస్ ఆరు వేల ఐదు వందల మంది. వారం రోజుల క్రితం ఏఈఓ రాజశేఖర్ బాబు అండ్ లేటెస్ట్గా ఇవాళ మరో నలుగురు ఎంప్లాయీస్ని సస్పెండ్ చేశారు. టీటీడీలో అన్యమతస్థులు ఉద్యోగులుగా కొనసాగుతున్నారు అన్న చర్చ కొద్ది రోజులుగా రాజకీయ రచ్చరేపుతోంది. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో వెయ్యి మందికి పైగా అన్యమతాలకు చెందిన ఉద్యోగులు ఉన్నారు అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా కలకలం రేపాయి. ఇటీవల తన పుట్టినరోజుని పురస్కరించుకుని శ్రీవారిని దర్శించుకున్న బండి సంజయ్ తిరుమల పవిత్రతని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది అన్నారు. అయితే ఉద్యోగులకు సంబంధించి ఆయన చేసిన కామెంట్స్ మాత్రం ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్ని షేక్ చేశాయి. టీటీడీ పాలక మండలికి బండి సంజయ్ ఏకంగా హెచ్చరిక జారీ చేయడం తెలుగు రాజకీయాల్లో సంచలనం సృష్టించింది అని చెప్పాలి. అయితే బండి సంజయ్ వ్యాఖ్యలకి అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయంపై సంజయ్ చేసిన దాడిగా అభివర్ణించారాయన. అయితే భూమనకి ఏపీ బీజేపీ నేత టీటీడీ మెంబర్ భానుప్రకాష్ మరో స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడంతో వివాదం మరింతగా రాజుకుంది. టీటీడీలో పనిచేస్తున్న ఉద్యోగుల్లో చాలా మంది పైకి మాత్రమే రాముడు, కృష్ణుడు అనే పేర్లతో కనిపిస్తున్నారని, లోపల మాత్రం వాళ్ళంతా అన్యమత ఆచారాలు పాటిస్తున్నారు అని ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాష్ట్రంలో హిందూ వ్యతిరేక ప్రభుత్వం కొనసాగడం వల్లే ఇదంతా జరిగింది అన్న భానుప్రకాష్ టీటీడీ ఉద్యోగుల ఇళ్లలో సర్వేకి భూమన సిద్ధంగా ఉన్నారా అని సవాల్ చేశారు.
టీటీడీ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మతస్థులు. స్వామివారి మీద విశ్వాసం, నమ్మకం లేదు. హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు. ఆ సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మానికి అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వారికి లేదు. అటువంటి ఉద్యోగస్తులకు, అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వడమైంది, వాళ్ళు ఇంకా కొనసాగించడమైంది. ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలి. అరే గతం నుంచి ఉన్నారు వాళ్ళు, మేము ఏం చేయలేమంటే అది చేతకాంతనం అవుతుంది.
టీటీడీలో ఇరవై రెండు మంది అన్యమతస్తుల్ని గుర్తించాము అని సాక్షాత్తు టీటీడీ చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారు కూడా ఆ రోజున పత్రికలలో చెప్పటం జరిగింది. బండి సంజయ్ గారు వచ్చి వెయ్యి మంది అన్యమతస్తులు టీటీడీలో ఉన్నారు అని అంటే మీ ప్రకటన వెనుక కుట్ర దాగి ఉన్నదా?
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేనట్టు విధంగా భారీ అవినీతికి టీటీడీని అడ్డం పెట్టుకుని చేసినటువంటి సందర్భాలు టీటీడీలో ఉన్నాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నా కరుణాకర్ రెడ్డి గారికి, మీరు సిద్ధమా?
ప్రతి ఇంటి సర్వేకి మీరు కూడా వచ్చేదానికి సిద్ధమా? అక్కడ కానీ అన్యమతానికి సంబంధించిన చిత్రపటాలు కానీ సాహిత్యం కానీ ఉంటే వారిని అక్కడి నుంచి తొలగించేదానికి మీరు అంగీకరిస్తారని చెప్పి నేను బహిరంగంగా వారికి సవాల్ విసురుతున్నాను.
ఇక టీటీడీ క్వాలిటీ కంట్రోల్ విభాగంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఇలియాజర్ అనే ఉద్యోగి బైబిల్ సూక్తులు రాసి ఉన్న కారులో అధికారిక విధులకు హాజరయ్యారు. బైబిల్ సూక్తి స్టిక్కర్ అతికించి ఉన్న కారులో కర్నూలులోని టీటీడీ కళ్యాణ మండపం పర్యవేక్షణకి వెళ్లారు ఇలియాజర్. టీటీడీలో అన్యమతస్తులు ఉన్నారు అని చెప్పడానికి ఇదే ప్రూఫ్ అంటున్నారు బీజేపీ నేతలు. టీటీడీలో అన్యమత ఉద్యోగుల వ్యవహారంపై చర్యలు తీసుకోవాలి అంటూ టీటీడీ చైర్మన్కి ఫిర్యాదు చేశారు బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి. స్వామివారిపై భక్తి లేని ఉద్యోగులు టీటీడీలో ఎందుకు విధులు నిర్వహిస్తున్నారు అంటూ బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. అప్పటి నుంచి ఈ వ్యవహారం మరింతగా రాజుకుంది. మరి ఇది ఇప్పుడు ఎటు దారి తీస్తుందో చూడాలి.